క్రీస్తు యేసు నామములో మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. ఒక అంశాన్ని ఈరోజు మాట్లాడుకుందాము. జనన మరణాల మధ్య జీవితం గురించి ఆలోచిద్దాం. మనిషి బ్రతుకునందు ప్రాముఖ్యమైనవి రెండు ఘట్టాలు గలవు. ఒకటి పుట్టుకైతే రెండవది చావు. విచిత్రం ఏమిటంటే ఈ రెండు ఘట్టాలు మనిషికి తెలియకుండానే జరిగేవి. ఏ క్షణమందు తల్లి గర్భంలో పడ్డామో తెలీదు, ఏ క్షణమున కన్ను మూస్తామో కూడా తెలియదు. అందుకేనేమో మనిషి ఈ రెండిటిని గూర్చి ఆలోచించక మధ్య జీవితాన్ని, జనన మరణాల మధ్య జీవితాన్ని ఎలా గడపాలని ఆలోచిస్తున్నాడు. నేడు మానవుడు ఆధునిక నాగరికత ముసుగులో జీవితం అంటే మూడునాళ్ళ ముచ్చటగా ఎంచి విందులు వినోదాలలో మునిగిపోతున్న ఓ మనిషి, ఇంతకీ నీవెవరు? ఈ ప్రశ్నకు సాధారణంగా వాడుకలో ఉన్న సమాధానాలు మన పేరు, మన ఊరి పేరు, మనం చేసే ఉద్యోగం, ఇంకా వివరంగా అడిగితే ఏ కులానికి చెందిన వారమో ఏ మతానికి చెందిన వారమో కూడా చెబుతూ ఉంటాం. ఈ ప్రశ్న అడిగేవారు ఏ ఉద్దేశంతో అడుగుతున్నారో మనకు తెలుసు కనుక మనం కూడా అటువంటి సమాధానాలు చెప్పడం సమంజసమే కావచ్చు. కానీ ఇంతకి నీవెవరు అన్న ప్రశ్నకు ఇంకా సరైన సమాధానం రాలేదు ప్రియులారా. ఎందుకంటే నలుగురిలో నువ్వెవరో గుర్తించడానికి పెట్టుకున్న పేరు వేరు, నువ్వు వేరు. అలాగే నువ్వు చేసే ఉద్యోగం ఒక డాక్టరు, లాయరు, ఇంజనీరు, డ్రైవరు, రైతు, కూలి వేరు, నీవు వేరు. ఇవన్నీ మనం చేసే వృత్తులు మాత్రమే. ఒకనాడు వంశపారంపర్యంగా ఒకే వృత్తిని చేసుకుంటూ జీవించేవారు కనుక వృత్తులు బట్టి ఏర్పడబడిన కులాలు ఇవి. ఇవన్నీ సరైన సమాధానాలు కావు. ఇంతకీ నువ్వెవరు అని ఆలోచిస్తే నువ్వెందుకు వచ్చావు, నువ్వెక్కడి నుండి వచ్చావని మను ఈ మూడు ప్రశ్నలు మనుషులు రాసుకున్న పుస్తకాల్లో ఎక్కడా కనిపించవు. ఈ భూమి మీద తొలి మానవుని పుట్టుక నుండి మానవుడు మనుగడ గురించి, మరణం తర్వాత బ్రతుకు గురించి తెలిపిన ఏకైక గ్రంథం బైబిల్. దీని మత గ్రంథం అనుకుంటే మనిషి తత్వాన్ని ఎరిగిన దేవుడు మనిషి మరిచిన మార్గాన్ని గుర్తు చేయడానికి యేసుక్రీస్తు వారి ద్వారా పంపబడిన మార్గదర్శిని. ఇవి నిన్ను జాతి కులాలకు చెందినవి అనుకోకండి. ఇవేయో నిమన జాతుల కులాలకు, వెనకబడిన కులాలకు చెందిన దేవుడు అనుకోకండి. మనిషిగా పుట్టి దేవుని ఆత్మను కలిగిన ప్రతి ఒక్కరికి ఇది ఎంతో అవసరం. మనిషిగా పుట్టి మనం ఎవరమో తెలుసుకోలేని అజ్ఞానంలో ఉంటే అంతకంటే మరొక అజ్ఞానం ఉండదు ప్రియులారా. ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి, అంటే మానవ దేహాన్ని నిర్మించి, నరుని నాసికా రంధ్రంలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయన, అంటే శరీరంలో జీవిస్తున్న ఆత్మగా మారాడు.
ఇంతవరకు మనిషి అనగానే పైకి కనిపించే రూపం శరీరం అని ప్రపంచం భావించింది. కానీ లోపల ఆత్మను గుర్తించలేకపోయింది, తెలుసుకోలేకపోయింది. అనునిత్యం శరీరంలో ఉంటూ శరీరాన్ని జీవింపజేస్తున్న ఆత్మ ఒక్క మాటలో చెప్పాలంటే మనిషి అంటే కనిపించే శరీరం కానే కాదు, కనిపించిన ఆత్మ నీవు. ఉదాహరణకి ఒక పాలు ప్యాకెట్లో పాలు ప్రాముఖ్యమా కవర్ ప్రాముఖ్యమా ఆలోచించండి. ఆ పాలను ఇంటికి తేవడానికి మాత్రమే కవర్ అవసరం. కవర్ లేకపోతే పాలు లేవంటే అజ్ఞానమే అవుతుంది. కొన్ని సందర్భాలలో మనకు తెలియకుండా కొన్ని నిజాలు పలుకుతుంటాం. అనారోగ్యంతో ఉన్నప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నా ఒంట్లో బాగోలేదని అని చెప్తాం. ఇంతకీ నువ్వెవరు? ఇది నా పెన్ను, ఇది నా కన్ను అంటున్నావు అంటే నీ పెన్ను వేరు, నీవు వేరు, నీవు కన్ను వేరు, నువ్వు వేరు. ఇది నా పుస్తకం అంటే నువ్వు వేరు, నీ పుస్తకం వేరు. అలాగే ఇది నా శరీరం అంటే శరీరం వేరు, నేను వేరు అని అర్థం. నేను అనబడేది శక్తి కలిగి ఉన్నదే ఆత్మ. ఉదాహరణకి ప్రసాద్ గారికి మనకి ఇంకా లేరండి అంటాం, చనిపోయినప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోయారంటాం. అదేమిటి? నేను అనేది శరీరం అనుకుంటే మన కళ్ళ ముందు ఉన్నది కదా, శవంగా ఎందుకు బాధపడాలి? ఒక్కసారి ఆలోచించండి. అంటే ప్రసాద్ అనే పేరు శరీరానికా లేదా ఆయన విడిచి వెళ్ళిపోయిన ఆత్మకా? అవునండి, ఆత్మకే. ఆయనకు కనిపించే శక్తి మరణించిన వెంటనే విడిచి వెళ్ళిపోతుంది. ఆత్మవు నీవు, శరీరాన్ని కావు. అందుకే ఆత్మే జీవింపు చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనమని యోహాను సువార్త ఆరు అరవై మూడులో లేఖనాలు సెలవిస్తున్నాయి. శరీరం మంటిలోనికి వెళ్ళిపోవాలని, ఆత్మ దానిని నీవు ఇచ్చిన దేవుని దగ్గరికి చేరాలని, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అని ఆలోచిస్తే, ఇదిగో మన్ను అయినది మొదట మట్టి నుండి తీయబడింది కదా, వెనుకటి వలనే అంటే మరల భూమికి చేరుతుంది. కానీ ఆత్మ నీవు నేను మనం దాన్ని దయచేసిన దేవుని వద్దకు చేరాలి. అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఈ లోకానికి అంటే, మరి పరలోకం నుండి భూమి మీదకి ఎందుకు వచ్చాము? ఏ కారణం లేకుండా, ఏ ఏ పని లేకుండా మనం రాం కదండి. ఏకంగా ఒక లోకాన్ని విడిచి మరో లోకానికి ఎందుకు పంపిస్తాడు దేవుడు? ఏ కారణం లేకుండా మనం భూమి మీదే ఒక ఊరు నుంచి మరో ఊరికి ప్రయాణం చేయము కదా. ఈ లోకాన్ని విడిచి ఇక్కడికి వచ్చావు అంటే ఏదో కారణం ఉంది. మనమంతా కారణ జన్ములమే. అసలు ఆ కారణం ఏమిటి అని ఆలోచిస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనంలో, కాబట్టి ఆయన అంటే యేసుక్రీస్తు ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెబుతున్నాడు, నీ చిత్తం నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు. మరలా శరీరాన్ని ధరించి ఈ భూమి మీదకి వచ్చిన క్రీస్తు వారికి ఆయన ఎందుకు వచ్చారో తెలుసుకొనుక దాన్ని నెరవేర్చి మనకు తన ప్రాణత్యాగం ద్వారా దేవునికి మనకి మధ్యగా అడ్డుగా ఉన్న పాపాలను కడుగుతూ దేవుని దగ్గర చేర్చే మార్గమే యేసుక్రీస్తు.
ప్రియులారా, మన గురించి దేవుడు ఎంత బాధపడుతున్నాడో ఆలోచించండి. జీవిత పరమార్థం, బ్రతుకు భవిష్యత్తు తెలియక ఈ లోకంలో అతి చిన్న జీవిత కాలంలో ఏవో కోరికలు లొంగి వ్యసనాలకు బానిసలై ఈ జీవితాన్ని ఇచ్చిన దేవుని ఇష్టాన్ని తెలుసుకోకుండా బ్రతకడం న్యాయమంటారా? ఆలోచించండి. ఉదాహరణకి కని పెంచి విద్యాబుద్ధులు నేర్పి అవసాన దశలో తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ ప్రయోజకుడిగా పేరు ప్రతిష్టలు తెచ్చేవాడిగా బ్రతకమని కోరుకునే తల్లిదండ్రులు అందుకు భిన్నంగా పిల్లల ప్రవర్తన వారు బ్రతుకు ఉంటే ఎంత బాధో ఆలోచించండి. అలాగే నీకోసం సృష్టినంతా చేసి తల్లి గర్భంలో నీకు ఒక శరీరాన్ని అమర్చి నీకు ఆకలేస్తే తల్లిపాలు దగ్గర నుంచి నిత్యం అనిపించే గాలి, నీరు, ఆహార పదార్థాలు, ఇంత గొప్ప ప్రకృతి నీకు ఎవరిచ్చారు? దేవుడు కాదా? గాలి, నీరు, ఆహారం అన్నీ నీ కోసం ఇచ్చి నీవు తన కోసం బ్రతకాలనుకుంటే అసలు దేవుడు ఎవరో తెలుసుకునే దుర్భర స్థితిలో మనం ఉంటున్నాం. కానీ యేసుక్రీస్తు వారు మనలా కాదండి. ఆయన ఇవ్వబడిన ఆయుష్కాలం ముప్పై మూడు సంవత్సరాలు దేవుని ఇష్టాన్ని నెరవేర్చిన ఘనత ఆయనకు ఒక్కడికే దక్కింది. ఈ భూమి మీద కొద్ది కాలం ఉండే సుఖదుఖాల కోసం శాశ్వతమైన దేవుడికి దూరంగా ఉండకండి. మన కొరకు ఏ కష్టం, బాధ, కరువు, మరణం లేని లోకమునకు దేవుడు మనకి చేశాడు. అక్కడికి రావడానికి అవకాశం బ్రతికుండగానే సంపాదించుకోవాలి అని బైబిల్ ఆ మార్గాన్ని తెలియజేస్తుంది ప్రియులారా. అలా కాదని దేవుని దూరంగా నీవు బ్రతికి నిత్యాగ్ని దండనకు గురి కావద్దని ప్రేమతో చెబుతున్నాను. మరణం నుండి తప్పించే మార్గం క్రీస్తు. ఆ మార్గం అది తెలియజేసే గ్రంథమే బైబిల్. అందుకే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి దగ్గరకు వెళ్ళలేరు, అంటే పరలోకం వెళ్ళలేరు. ఆ పరలోకాని మార్గం యేసు క్రీస్తు ప్రభువు. ఈ మాటలు సహృదయంతో మంచి మనస్సుతో విని గ్రహించి మానవ జన్మ పరమార్థాన్ని తెలుసుకుని జనన మరణాల మధ్య జీవితాన్ని ఎలా గడపాలో, తండ్రి ఇష్టాన్ని ఎలా నెరవేర్చాలో యేసుక్రీస్తు వారే మనకు మాదిరి. ఆయన అడు ఆయన యొక్క అడుగుజాడల్లో నడుద్దాము. ఆయన మన కొరకు సిద్ధపరిచిన నిత్య జీవాన్ని, పరలోకాన్ని సంపాదించుకుందాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సర్వసత్యములోనికి, రక్షణలోనికి నడిపించునుగాక. ఆమేన్.